Hi hello welcome to R Q media. నేను మీ రవి. సో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవిత గారిని సస్పెండ్ చేసినప్పటి నుంచి కూడా, ఆమె ఎప్పుడైతే జాగృతి పేరుతో కొన్ని మీటింగ్లు పెడుతున్నప్పటి నుంచి కూడా ఒక హాట్ టాపిక్గా మారింది. నిజంగా ఎమ్మెల్సీ కవిత గారు కొత్త పార్టీ పెట్టబోతున్నారా? సో ఆ పార్టీ అసలు పెట్టడానికి గల ఊహాగానాలు ఏంటివి? అసలు ఎందుకు ఆమెని బీఆర్ఎస్ పార్టీ బహిష్కరించింది? వీటన్నిటిపైన ఒక విశ్లేషణ ఈరోజు మన ఆర్కే మీడియాలో చూద్దాం. సో అసలు ఎమ్మెల్సీ కవిత గారిని బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరించారు. సో ఎందుకు ఈ ఈ టాపిక్ని ఎందుకు హైలైట్ చేయాల్సి వస్తుందంటే, బీఆర్ఎస్ పార్టీ అధినేత ఎవరో కాదు, మన కేసీఆర్ గారు సొంత తండ్రి గారు. మరి వారు స్థాపించుకున్న పార్టీనే ఈరోజు వాళ్ళ కన్న కూతుర్ని కూడా ఈరోజు సస్పెండ్ చేయడం జరిగింది పార్టీ నుంచి. సో దీనికోసమే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈమె సస్పెన్షన్ పైన ఒక హాట్ టాపిక్గా మారుతూ ఉంది. నిజంగా ఎమ్మెల్సీ కవిత గారి సస్పెన్షన్ వెనకాల తెర వెనుక ఉన్నది ఎవరు? నిజంగా హరీష్ రావు, సంతోష్ రావేనా? సో ఆమె ఆమె చెప్పే ప్రకారము హరీష్ రావు రెండు సంతోష్ రావు పేర్లు చెప్తుంది. సో హరీష్ రావు, సంతోష్ రావు పార్టీలో హరీష్ రావు గారి పాత్ర చాలా కీలకంగా ఉంది ఈ బీఆర్ఎస్ పార్టీలో. ఎక్కువగా కేసీఆర్ తర్వాత కూడా కీలకమైన పాత్ర ఎవరిదంటే మన హరీష్ రావు దాన్ని చెప్పుకోవచ్చు. సో సడన్గా ఈ కవిత గారిని పక్కకు తప్పించి సస్పెండ్ చేసి ఆమెను పార్టీ నుంచి దూరం పెడుతూ వస్తున్నది ఎవరు? నిజంగా హరీష్ రావు గారు చెప్పే మాటలను, సంతోష్ రావు గారు చెప్పే మాటలను కేసీఆర్ గారు విని ఈమెను పక్కన పెట్టడం జరిగిందా? సో ఆమె లేఖ విడుదలైనప్పటి నుంచి కూడా కొన్ని ఆసక్తికర విషయాలు బయటపడతా ఉన్నాయి. సో ఆమె లేఖను విడుదల చేసింది కూడా వీలే అని చెప్పి ఆమె అనడం కూడా జరిగింది. మొన్న ప్రెస్ మీట్ పెట్టి డైరెక్ట్గా హరీష్ రావు పైన మరియు సంతోష్ రావు పైన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో వీళ్ళు ఆమెను తొక్కాలని చూస్తున్నారు అని చెప్పి పార్టీకి దూరంగా పెడుతున్నట్టు చెప్తా ఉంది. నిజంగా ఈరోజు ఒకటి ఆలోచించుకోవాలి తెలంగాణ ప్రజలు. సో నిజంగా ఈ హరీష్ రావు, సంతోష్ రావు చెప్తే కేటీఆర్ కానీ, వాళ్ళ అన్న కేటీఆర్ కానీ, మరియు ఈ కేసీఆర్ గారు వాళ్ళ తండ్రి గారు కానీ ఈరోజు కవితని వాళ్ళ పార్టీకే దూరం పెట్టే ఏదైనా ఆలోచన ఉందంటే ఎవరైనా నమ్ముతారా? సో వీళ్ళ మాటలు విని కవితని సస్పెండ్ చేసిరంటే ఎవరైనా నమ్మగలుగుతారా? అసలు నమ్మే ఇదేనా? కానీ ఈ తెర వెనకాల కొన్ని వాస్తవాలు ఉన్నాయని చెప్పి చాలామంది కూడా తెలంగాణ ప్రజలు అనుకుంటా ఉన్నారు. సో ఎలా అంటే అసలు ఆ కవిత సస్పెన్షన్కి కారణం, సో కవిత సస్పెన్షన్కి ముఖ్య కారణం ఒకటి కేసీఆర్ని పట్టాలెక్కించడం కోసం, మన కేటీఆర్ని పట్టాలెక్కించడం కోసం. సో కేటీఆర్కి బీఆర్ఎస్ పగ్గాలు అప్పచెప్పడానికి, సో కేటీఆర్కి బీఆర్ఎస్ పగ్గాలు అప్పచెప్పడం ఒక ముఖ్య ఇంటెన్షన్ అని చెప్పి చాలామంది కూడా అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారికి ఆరోగ్యం బాగాలేదు. సో బీఆర్ఎస్ పార్టీని అప్పచెప్పడానికి ముఖ్యంగా ఈ బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా ఒక వ్యక్తి కనిపిస్తాడో అదే హరీష్ రావు. సో హరీష్ రావుని ముఖ్యంగా టార్గెట్ చేయాలి. ఎందుకంటే హరీష్ రావుని టార్గెట్ చేస్తే కానీ బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు ఈరోజు కేటీఆర్కి వచ్చే అవకాశం లేదు. కాబట్టి తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు, లే మిగతా కొంతమంది విశ్లేషకులు ఏమనుకుంటున్నారు అంటే కావాలనే కవితను కావాలనే కవితను ఈ ఈ బీఆర్ఎస్ పా బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఇండైరెక్ట్గా హరీష్ రావుని టార్గెట్ చేయించారని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు పార్టీ ఒక అలిగేషన్ చేసిందంటే హరీష్ రావు పైన ఒక అలిగేషను ఈరోజు ఆలోచించే పరిస్థితిని క్రియేట్ చేసారు అందరికి కూడా. ఎందుకంటే రేపు పార్టీ పగ్గాలు అప్పచెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు ముఖ్యంగా వినిపించే పేరు కేటీఆర్ అవుతాడు. సో హరీష్ రావు పైన ఆల్రెడీ అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు కానీ బీఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర పోషించే అవకాశం లేకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి మొన్న కవిత కూడా ప్రెస్ మీట్లో కూడా క్లియర్గా కేటీఆర్ పేరు కానీ కేసీఆర్ పేరు కానీ తీయలేదు. ఓన్లీ హరీష్ రావు, సంతోష్ రావు పేరు మాత్రమే ముఖ్యంగా తీసి వాళ్ళని తా టార్గెట్ చేయడం వాళ్ళ ఇంటెన్షన్. ఇంకో ఇంటెన్షన్ ఏంటంటే ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా ఈటల రాజేందర్ గారు ఉండే ఇంతకుముందు. సో ఈటల రాజేందర్ గారిని కూడా పక్కకు జప్పి పక్కకు జరిపేసి ఈరోజు హరీష్ రావు పైన టార్గెట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. సో అందరూ కూడా ఇదే అనుకుంటున్నారు. సో కేటీఆర్కి కీలక బాధ్యతలు అప్పగించే విషయంలో హరీష్ రావు అడ్డంకిగా ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్సీ కవితను పక్కకు జరిపించి ఆయన పైన ఇండైరెక్ట్గా టార్గెట్ చేయడం ఒకటైతే ఒక ఒక విషయంగా భావించవచ్చు. సో దాని తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కవిత లిక్కర్ కేసులో అరెస్ట్ అయింది. లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి ఈవెన్ లిక్కర్ కేసులో అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా పార్టీ పైన కొన్ని అలిగేషన్స్ వస్తూ ఉన్నాయి. సో బీఆర్ఎస్ పార్టీ అంటే ఇప్పుడు కేసీఆర్ గారి పైన కూడా అలిగేషన్స్ వస్తూ ఉన్నాయి, ఎందుకంటే ఆమె బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ కాబట్టి. సో ఈ విధంగా లిక్కర్ కేసుకు సంబంధించిన కవితను బయట పడే బయట పడేయడానికి కూడా ఇది ఒక పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా ఒక ముఖ్య కారణంగా భావించవచ్చు. అంటే లిక్కర్ కేస్ స్కామ్ల నుంచి బయటపడడానికే. అంటే ఇప్పుడు ఈమె పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉందనుకోండి, బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఈమె పైన అలిగేషన్స్ వస్తాయి, పార్టీ కూడా మనుగడ సాగించలేదు. కాబట్టి ఆమెను పక్కా జరిపిస్తే అపోజిషన్లో ఉంటే ఆమె పైన సింపతి పెరుగుతుంది. సో ఆమె పైన వచ్చే కేసుల ఒత్తిడి కూడా తగ్గుతుంది అని చెప్పి అదొక రకంగా భావించవచ్చు.
సో మెయిన్గా కేటీఆర్కి పగ్గాలు అప్పచెప్పడం మరియు ఆ లిక్కర్ కేసు సంబంధించిన రెండు అంశాలు కూడా ఈరోజు కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్న సస్పెండ్ చేయడానికి కారణం అని చెప్పి చాలా రకాల ఊహాగానాలు ఉన్నాయి. సో ఇందులో ఎంతవరకు నిజం ఉందో తెలియదు, కానీ చాలా వరకు కూడా మన విశ్లేషణలో తెలిసిన పాయింట్లు ఏంటంటే, రెండు కేటీఆర్కి పగ్గాలు అప్ప అప్పచెప్పడం కోసం ఈరోజు హరీష్ రావుని, సంతోష్ రావుని టార్గెట్ చేశారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకోటి లిక్కర్ కేసులో బీఆర్ఎస్ పైన అలిగేషన్స్ ఉన్నాయి, అలిగేషన్స్ వస్తున్నాయి కాబట్టి కవితను పక్కకు జరిపించి ఆమె పైన వచ్చే ప్రెషర్ని తగ్గించడం కోసము ఈరోజు ఈ ఈమెను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసి జరపడం ఇంకో విషయం. ముఖ్యంగా ఇక్కడ ఇంకో ఇంకొక పాయింట్ ఒకటి మనం అర్థం చేసుకోవచ్చు ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు జనాల్లో కొంచెం గ్రాఫ్ తగ్గింది. సో గ్రాఫ్ తగ్గింది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఒక అంశాన్ని ముందరకు తీసుకుపోవాలంటే కేటీఆర్ నుంచి కానీ హరీష్ రావు నుంచి కానీ వాళ్ళు పార్టీని విడిచిపెట్టి రాలేరు కాబట్టి కవితను పక్కకు సైడ్కు జరిపించి సో కవిత పరంగా ఈరోజు జనాల్లోపటికి పోవాలంటే ఈరోజు తెలంగాణలో బీసీ నినాదం ముందరకు పోతూ ఉంది. సో ఆ విధంగా బీసీ నినాదం ముందరకు పోతుంది కాబట్టి ఒక పర్సన్ వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ఒక పర్సన్ బయటికి రావడం వల్ల ఈరోజు బీసీలని ఏకం చేయాలనే ఇంటెన్షన్ తోటి సపరేట్గా ఒక పార్టీనో లేకపోతే ఒక నినాదంతోటో జనాల లోపలికి పోవాలనే ఇంటెన్షన్ కూడా కారణమై ఉండొచ్చు. సో ఒకటి బీసీలను టార్గెట్ చేయడం, ఇంకో పాయింట్ ఏంటంటే బీసీలను టార్గెట్ చేయడం.
నేను జర హైదరాబాద్లో ఉన్నా, రేపు ఫోన్ చేయండి. పొద్దున మిస్ కాల్ పడ్డాయి.
సో బీసీలను టార్గెట్ చేసి సో ఆమె కొంచెం సింపతి తోటి ఈరోజు <clears throat> బీసీల మధ్యలోకి పోయి పార్టీ నుంచి సస్పెండ్ చేసారు కాబట్టి ఈరోజు బీసీలు కూడా కొంచెం సింపతి చూపించి తెలంగాణలో వారికి ఒక కొంచెం ఉంది కాబట్టి అంతో ఇంతో సో బీసీలను అట్లా టార్గెట్ చేయాలని చెప్పి అనుకోవడము. ఇంకోటి తీన్మార్ మల్లన్న గారు కూడా ఈరోజు బీసీ పార్టీ పెడుతున్నా అని చెప్పి ప్రభుత్వానికి ఈరోజు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. సో తీన్మార్ మల్లన్నని టార్గెట్ చేయడానికి కూడా ఈరోజు కవితని ఒక పావులాగా వాడుకునే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి బీసీ పార్టీ తెలంగాణలో రాబోతుందని తెలిసి ఈరోజు రాజకీయాల్లో కొన్ని కుట్రలు జరిగి ఈరోజు కవిత కూడా బయటికి వచ్చి ఈరోజు బీసీలను బీసీలను టార్గెట్ చేయడం కూడా ఇందులో ఒక భాగంగా మనం అర్థం చేసుకోవచ్చు. సో పలు రకాల అంశాలు ఈరోజు కవిత సస్పెన్షన్ పైన ఎన్నో రకాల ఊహాగానాలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ప్రతి తెలంగాణ పౌరులు కూడా కొన్ని రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన విషయాలను మాట్లాడుకోవడం జరుగుతుంది. సో అందుకు సంబంధించిన వివరాలను విశ్లేషణాత్మకంగా ఈరోజు మన ఆర్కే మీడియాలో చెప్పడం జరిగింది.